Audio Jungle.
ఈ సమావేశానికి కారణం మన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ ఆదాని దగ్గర నుంచి పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు లంచంగా తీసుకున్నారని చెప్పేసి అమెరికా దర్యాప్తు సంస్థ ఇన్వెస్టి బ్యూరో ఇన్వెస్టిగేషన్ ఆఫ్ అమెరికా ఇవాళ నివేదికని ఇవ్వటం చాలా రాష్ట్రానికి చాలా ఇబ్బందికరమైన విషయంగా భావిస్తూ ఉన్నాం. ఈరోజు చూస్తే ఆర్ఎస్ఎస్ భావజాలంతో దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి మోడీ మోడీ యొక్క బినామీలను పిలువబడే ఆదానీలు ఈ రోజున అమెరికాలో దొరికిపోయి, అంటే ఈ జగన్ గారికి ఇచ్చే లంచాన్ని కూడా అమెరికాలో బాండ్ల రూపంలో వసూలు చేసే కార్యక్రమంలో అక్కడ ఆ చట్టాన్ని ఉల్లంఘించడం వల్ల ఈరోజు అక్కడ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ వీళ్ళ మీద ఇన్వెస్టిగేషన్ చేసి ఇలా ఫోన్లు కూడా మొత్తం పరిశీలించి ఈ ఆదానీలు, ఈ అంబానీలు ఈ జగన్ ఎప్పుడెప్పుడు కలిశారు, ఎంతెంత లంచాలు ఇవ్వజూపారు, దేనికి ఇవ్వజూపారనే నిగ్గుని తెస్తా ఉన్నారు. ఇవాళ ఇవాళ చూస్తే మన సోలార్ ఎనర్జీ రాష్ట్రంలో, దేశంలో సోలార్ ఎనర్జీ అతి తక్కువ రేట్లుగా వస్తూ ఉంటే ఈ ఆదా అంబానీల ఆదానీల లాభాల కోసం ఇరవై సంవత్సరాల్లో రెండు బిలియన్స్ వేల కోట్ల రూపాయల సంపాదన ఆర్జించడం కోసం స్కెచ్ చేసుకుంటే దానికి మన రాష్ట్రం బలైపోయింది. వాళ్ళ రేటు తక్కువకి వస్తూ ఉన్నాయి, మనం కొనుగోలు చేయొచ్చు, రేటు ఎందుకు ఎక్కువ పెట్టాలి అని చెప్పేసి అధికారులు ఆపారు ఛానళ్ళు. కానీ రెండు వేల ఇరవై ఒకటిలో సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ మూడు తేదీల్లో, మూడు నెలల్లో మూడు తేదీల్లో ఈ ఆదానీలు జగన్ గారిని కలవటం, ఇది కూడా అమెరికా బ్యూరో ఇన్వెస్టిగేషన్ తేల్చింది ఏంటంటే వీళ్ళు ఒక సీక్రెట్ కోడ్ వాడుకున్నారు. ఈ పేర్లు కూడా ఫోన్లు మాట్లాడుకునేటప్పుడు కానీ, వ్యవహారం చేసేటప్పుడు కానీ ఇలా కోడ్స్ పెట్టుకొని మార్చుకొని టోటల్గా పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలని ఇవాళ జగన్కి లంచంగా చూపి ఈ రోజున పవర్ అలా ఈ రోజున ఇంత దారుణానికి ఒడిగట్టి సామాన్యుడు కూడా కరెంటు బిల్లులు కట్టలేని పరిస్థితికి తీసుకొచ్చిన ఈ ఘనత ఈ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి జగన్ అని తెలియజేస్తా ఉన్నాం. ఇంత దరిద్రమయంగా దొరికిపోయారు. ఇప్పటికీ ఆడెవడ సారీ ఆయన ఎవడో మాజీ మంత్రి అంటా ఉన్నాడు, ఆ ఎక్కడో అమెరికా, ఎక్కడో అమెరికా కాదు, అక్కడ క్లియర్గా మీకు వచ్చిన లంచం డబ్బుని వాళ్ళు ఈ ఏటు అయినా విజయసాయి రెడ్డి ఇలాంటి సలహాదారులు ఉన్నారు కదా, నీకు తల్లిని చెల్లిని తిట్టిస్తున్నావు కదా బూతులు, అలాంటి సలహాదారులతోనూ ఏదో మీరు అగ్రిమెంట్ చేసుకున్నారు. ఇది ఎలాగా ఈ డబ్బులు మనం ఎలా తెచ్చుకోవాలి? అక్కడ అమెరికాలో ఒక బాండ్ల రూపంలో ఆ ఆదాని గ్రూప్ వసూలు చేస్తూ ఉంటే అక్కడ చట్టాలను ఉల్లంఘిస్తే వాళ్ళు అక్కడ ఇన్వెస్టిగేషన్ ఆఫ్ బ్యూరో అక్కడ క్లియర్గా పట్టుకొని వాళ్ళు క్లియర్గా తేల్చి చేసింది. ఇప్పుడు ఆదానీలను అరెస్ట్ చేస్తూ ఉన్నారు. తక్షణం నీ పరిస్థితి కూడా తేల్చాల్సిన అవసరం ఉంది. సెకి న్యూ ఎల్ మన సోలార్ ఎనర్జీ కార్పొరేషన్ అంటే నీకు గవర్నమెంట్ని కూడా ఎంప్లాయీస్ ఆఫినా కూడా నువ్వు వాళ్ళతో రహస్య ఒప్పందాలు కుదుర్చుకొని ఈ లంచాలు తీసుకొని ఈ దేశ రాష్ట్ర పరువును తీసావు. ఈ రాష్ట్రంలో ఇది ఒక్కటే కాదు, ఇదొక్కటే వాళ్ళు తేలింది, ఇంకా తేలవలసినవి ఉన్నాయి. గంగవరం పోర్ట్ ఆనాడు మహానుభావుడు రాజశేఖర రెడ్డి గారు మీ నాన్నగారు టెన్ పర్సెంట్ ప్రభుత్వ వాటా ఉంటే రాబోయే ముప్పై సంవత్సరాల్లో మొత్తం మళ్ళీ ప్రభుత్వం పరం అయ్యే విధంగా ఆయన ట్రాన్సాక్షన్ చేస్తే నువ్వు వచ్చి ఆరు వందల యాభై కోట్లకి అమ్మేశావు. అంటే ఇది ఎవరి సొమ్ము? ఈ రాష్ట్ర ప్రజల యొక్క ఆదాయాన్ని పెంచుతావా? నీ లంచాల కోసం నీకు ముట్టిన నీ సొంత దీనికోసం ఈ అమ్మ ఆ మోడీ యొక్క సామ్రాజ్యాన్ని, ఆదానీల సామ్రాజ్యాన్ని విస్తరింపజేయడం కోసం నువ్వు వాళ్ళకి బానిసలుగా మారి మా డబ్బుని నువ్వు లంచాలుగా తీసుకొని ఈ రోజున రాష్ట్రాన్ని అధోగతి పాలు చేస్తా ఉన్నావు. అలానే మొన్న నిన్న చెప్తా ఉన్నారు ఎవరో చంద్రబాబు నాయుడు గారు, ఖచ్చితంగా మేము దీని మీద నిగ్గు తేలుస్తాం, మేము తప్పు చేసిన వాళ్ళని ఎవరిని వదలం అని. చాలా సంతోషం, ఆ బాధ్యత మీకు కూడా ఉంది. ఎందుకంటే వీటన్నిటి మీద కూడా మీరు గతంలో మీరు ప్రతిపక్షంగా ఉన్నప్పుడు కాస్త కోస్త పోరాటాలు చేసిన వాళ్ళే, బాధలు పడ్డోళ్లే. కానీ ఇక్కడ మీ ఎన్డీఏలో ఉన్నటువంటి మోడీ గారి గురించి మీరు మాట్లాడకపోవటం చాలా తప్పని మేము దాన్ని భావిస్తూ ఉన్నాం. ఇవాళ మేము ఎన్డీఏలో ఉన్న మోడీ గారి సలహా లేకుండా, ఆ సంప్రదింపులు లేకుండా ఆదానీలు జగన్ దగ్గరికి, జగన్ ఆదాని దగ్గరికి వెళ్ళే పరిస్థితి లేదన్న సంగతి మీకు తెలుసు. కాబట్టి ఈ దేశ భవిష్యత్తుని, ఈ రాష్ట్ర భవిష్యత్తుని రక్షించాలంటే అర్జెంటుగా దీని మీద నిగ్గు తేల్చాలి. వెంటనే మనం మోడీ మీద కూడా ఆయన పాత్ర ఏంటనేది నిగ్గు తేల్చాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేస్తా ఉన్నాను. ఇంకా అన్నా ఓకే. ఈరోజు ముఖ్యంగా మా డిమాండ్ ఏంటంటే, జగన్ రెడ్డి గారు అసెంబ్లీకి రావడం కూడా మానేశారు. అసెంబ్లీకి రావాలి, వీటన్నిటి మీద చర్చ జరగాలి, అసెంబ్లీలో నీ సమాధానం ఏంటనేది కూడా మాకు తెలియాలి. అక్కడ దర్యాప్తు, అమెరికా దర్యాప్తు పూర్తయ్యేలాగా ఇక్కడ జగన్ మీద కూడాను దర్యాప్తు జరిపి తగిన విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు మేము అందరం కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. మా అధ్యక్షురాలు ఏదైనా డిమాండ్ చేస్తే అవును మీరు బూతులు తిడతారా, ఆడెవడు ఏ వన్ ఏ టూలతో మాటలు అనిపిస్తారా? కన్న తల్లి కన్న చెల్లి నీ తప్పుల్ని ఎత్తి చూపుతా ఉన్నారు. ఇవాళ ఆస్తుల గురించి కూడా చూసుకోవట్లే. మీరు గత కొన్ని రోజులుగా వర్తమానం అమ్ముతా ఉన్నారు మా అధ్యక్షురాలకి. దయచేసి నా తప్పుల్ని విమర్శించకండి, మన ఆస్తులు సెటిల్ చేసుకుందాం, నీకు న్యాయం చేస్తా, నేను అనుకున్నది నాన్నగారు అనుకున్నది అనుకున్నట్టుగా చేస్తా అని నువ్వు కబురమ్ముతా ఉన్నావు. కానీ ఈ రాష్ట్ర ప్రజల ప్రయోజనాలే ముఖ్యంగా మా అధ్యక్షురాలు షర్మిల గారు ఈ దే ఈ రాష్ట్రంలో నువ్వు చేసిన తప్పు ప్రతిదీ కూడా ఎత్తి చూపుతారు. దాని మీద ఎంక్వైరీలు కూడా వేసే విధంగా చూస్తాం. నీ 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 తప్పుల మీద నీకు తేల్చేదాకా కూడా మా అధ్యక్షురాలు కానీ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ కానీ నిద్రపోదు.